ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామం నందు తెల్ల మద్ది చెట్టు కింద స్వయంభూలై వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయంలో తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు స్వామివారికి ప్రీతికరమైన తమలపాకులతో అష్టోత్తర పూజలు నిర్వహించారు. భక్తులు ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులచే అన్నప్రాసనలు, వాహన పూజలు చేయించుకున్నారు. తణుకు మండలం కోణాల గ్రామానికి చెందిన శ్రీ రామభక్త హనుమాన్ భజన సమాజం వారిచే హనుమాన్ చాలీసా పారాయణాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు. మధ్యాహ్నం వరకు దేవస్థానానికి వివిధ సేవల రూపేణ ఒక లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల పదిహేను రూపాయలు సమకూరింది. సుమారు వెయ్యి మంది భక్తులకు స్వామివారి నిత్యాన్నదాన సత్రం నందు అన్నప్రసాద వితరణ చేశారు. స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పర్యవేక్షకులు జవ్వాది కృష్ణ, కొరగంటి రంగారావు పర్యవేక్షణలో తగిన ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఈ రోజున శ్రీ స్వామివారి ప్రీతికరమైన రోజు మంగళవారం జయవారం కావడం వల్ల ఉదయం నాలుగు గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యుల వారు సమిష్టిగా శ్రీ స్వామివారికి వివిధ కైంకర్యాలు చేసి ఉదయం ఆరు గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేశారు. భక్తుల సౌకర్యార్థం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, రెండు గర్భాలయ దర్శనం. భక్తులు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి మండపంలో ప్రసాదం, తదనంతరం ఉదయం పదకొండున్నర దగ్గర నుండి అన్నప్రసాద సదనం నందు అన్నప్రసాదం కూడా స్వీకరించి వెళుతున్నారు. ఇరువురు వేద పండితులు అనగా శుక్ల యజుర్వేద పండితులు, అథర్వణ వేద పండితులు యథావిధిగా వేదపట్నం చేస్తున్నారు. భక్తులు అష్టోత్తర పూజా కార్యక్రమాలు, వివిధ పూజా కార్యక్రమాలు అన్నీ జరుపుకుంటున్నారు. అర్చక స్వాములు అష్టోత్తర పూజా కార్యక్రమాలు, వాహన పూజలు, వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా కూడా జరుగుతుంది. రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం తిథి అయినందున రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి మహామండపం నందు సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామివారి కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. భక్తులు యావన్ మంది ఈ కళ్యాణాన్ని కూడా వచ్చి తిలకించవలసిందిగా కోరుచున్నాం. యథావిధిగా ప్రతిరోజు కూడా శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారిని దర్శించి అనంతరం మండపంలో ప్రసాదం, తదనంతరం అన్న ప్రసాదం ప్రసాదం కూడా స్వీకరించి శ్రీ స్వామివార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.